ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. నా పేరు శృతి. ముందుగా ముఖ్యాంశాలు. తిరుపతి జిల్లా పుత్తూరులో శ్రీ మహా అవతార్ బాబాజీ పిరమిడ్ ధ్యాన కేంద్ర ఆశ్రమ తృతీయ వార్షికోత్సవ వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, తిరుపతి జిల్లా పుత్తూరులోని శ్రీ మహా అవతార్ బాబాజీ పిరమిడ్ ధ్యాన కేంద్ర ఆశ్రమ తృతీయ వార్షికోత్సవ వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించారు హిమాలయ అమరగురు ఆర్యశ్రీ మహా అవతార్ ధ్యాన కేంద్ర ఆశ్రమ సభ్యులు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు గిరివర్మ, నాగరాజు, శంకర్ నాయుడుల సారథ్యంలో ముఖ్య అతిథులుగా హిమాలయ అమరగురు ఆర్యశ్రీ మహా అవతార్ బాబాజీ ట్రస్ట్ వ్యవస్థాపకులు అమన్ హనీ అలీఖాన్ దంపతుల సాంగత్యంలో ఎంతో అద్భుతంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బాబాజీ జీవిత చరిత్రను తెలియజేస్తూ వారు ఏ విధంగా చిరంజీవిత్వాన్ని పొందారో వివరించారు. తదుపరి అందరి చేత ధ్యాన సాధన చేయించారు.
ఈ జన్మ తీసుకోక ముందు అంటే ఈ శరీరం ముస్లిం శరీరం, దీన్ని గమనించకండి, ఈ వాయిస్ని వచ్చే సందేశాన్ని మాత్రమే తీసుకోండి. సో ఈ జన్మకు పూర్వము అంటే నా ఇన్కార్నేషన్స్లో నేను బాబాజీ గారితో అనేక పర్యాలు అనేకమైన ప్లేసెస్లో నేను ఆయనతో ఉన్నాను. ఆ తర్వాత సదాశివుడితో ఎక్కువగా ఉండేదాన్ని. నా ప్రీవియస్ ఇన్కార్నేషన్స్లో మ్యాక్సిమంగా అన్నీ కూడా జంట జన్మలే, రేర్ ఎక్కడో ఒకటి రెండు, ఆ రెండిట్లో ఈ రెండో జన్మ, మిగతావన్నీ కూడా హిమాలయాస్లో, బద్రీలో, కేదార్లో, ఆ క్షేత్రాలన్నిట్లో కూడా ఉండి ధ్యాన సాధన చేసిన.